జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందన్న?
ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుంది. ఇక్కడ బీఆర్ఎస్.
బీఆర్ఎస్. ఎందుకు బీఆర్ఎస్ అంత ధీమాగా చెప్తున్నాయి? ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు కూడా లేరు కదా, ఎలా వస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ లేకున్నా కానీ కూడా ప్రజలలో ఏముందంటే కేసీఆర్ 10 సంవత్సరాలు చేసిన డెవలప్మెంట్ చూసి జూబ్లీహిల్స్లో కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని మాకు పక్కగా నమ్మకం ఉంది. ఎందుకంటే మాగంటి గారు కూడా మంచి పనులు చేసిర్రు, ప్రతి విషయంలో మంచి చేసిర్రు కాబట్టి తను కూడా లేరు కాబట్టి తన సానుభూతితో ఓట్లు పడితే అతనికి వారు సునీత గారు కూడా కంపల్సరీ గెలుస్తారు ఇక్కడ. అట్లా ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు.
సునీత గారు ప్రజలు ఎప్పుడు తిరగలేదు, బయటికి రాలేదు, పాలిటిక్స్ అంటే ఆమెకి ఏంటో తెలియదు. అలాంటి ఆమెకి గెలిపిస్తే ఆమె డెవలప్మెంట్ చేస్తుందా, ప్రజల్లో తిరుగుతుందా నమ్మకం, ఒక అపోహ అయితే ఉంది ప్రజల్లో, దానికి ఏమని మాట్లాడతారు?
అట్లా కాదు, ఒక మహిళని మనం అట్లా మాట్లాడద్దు. సరే, ఇంటి హౌస్ వైఫ్ ఉండొచ్చు, ఆమె ఇంట్లో ఉండొచ్చు, కానీ ఆమె ఇప్పుడు బయటికి వస్తే ఆమెకు ప్రపంచం అనేది ఏం తెలుస్తుంది, డెవలప్ చేస్తుందా చేయదని తెలుస్తుంది మనకు కూడా. కంపల్సరీ మహిళల్ని మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా లేదు. వాళ్ళకు మనం చూపించినామనుకో డెవలప్మెంట్ చూసిస్తారు. ఆ మహిళలు ఎప్పుడు కూడా మనం తక్కువ అంచనా చేయాల్సిన అవసరం లేదు. అట్లా వాళ్ళు ప్రతి విషయంలో కంపల్సరీ సక్సెస్ ఉంటారు, చేస్తారు అట్లా.